అజ్ఞానాంధకారంలోని జీవకోటిని చైతన్యపరిచి నిత్య ఆనందమయ జీవనమనే వెలకట్టలేని బహుమానాన్ని లోకానికి అందించి భగవత్ సన్నిధానమే మన నిజ నివాసమని దారిచూపి గతి తప్పిన సమాజానికి శ్రీకృష్ణ శరణాగతిని నేర్పి యుగధర్మాన్ని బోధించవచ్చిన అభయచరణ భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారి ఆవిర్భావం స్వర్ణ యుగానికి మరో శంఖారావం. శ్రీల ప్రభుపాదుల వారు సాధించిన అపురూప విజయాలను ఈ సందర్భంగా మరొకసారి పునఃస్మరించుకుందాం. పన్నెండు సంవత్సరాల్లో ప్రపంచవ్యాప్తంగా నూట ఎనిమిది రాధాకృష్ణుల మందిరాలను నిర్మించారు. అరవైకు పైగా పుస్తకాలను రచించారు. పదివేల శిష్యులకు గురువై మార్గనిర్దేశం చేశారు. పంతొమ్మిది వందలకు పై ప్రవచనాలు చేశారు. అరవై మూడు వందలకు పైగా ఉత్తర ప్రత్యుత్తరాలను సాగించారు. ఇంటర్నెట్, మొబైల్ వంటి సాంకేతికతలు లేని అటువంటి కాలంలోనే ఒక్క వ్యక్తికి ఇవన్నీ ఎలా సాధ్యం? ఒక్కసారి వెనక్కు వెళితే ఐదు వేల సంవత్సరాల క్రితం దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు ఈ లోకంలో అవతరించాడు. వసుదేవ, దేవకి, భయపడకండి. నన్ను మీ పుత్రునిగా పొందేందుకు మీ ఇరువురు వేల సంవత్సరాలు కఠోర తపస్సునాచరించారు. మీ అనన్య ప్రేమకు ప్రసన్నుడనై మీ పుత్రునిగా నేను మీ అందు జన్మించాను. వసుదేవ, ఆలస్యం చేయకు. నన్ను వెంటనే యమునను దాటించి గోకులానికి తీసుకెళ్ళు. అక్కడ నందుని భార్య యశోద ఒక పాపకి జన్మనిచ్చింది. యశోద ప్రసవ వేదన పొంది అపస్మారక స్థితిలో నిద్రించి ఉంది. నన్ను ఆమె వద్ద వదిలేసి ఆమె పుత్రికను ఇక్కడకు తీసుకొనిరా. త్వరగా వెళ్ళు వసుదేవా.
శ్రీకృష్ణుడు తన దివ్య సన్నిధానానికి జీవులను ఆకర్షించేందుకు అనేకానేక మధుర లీలలను గావించాడు. లోకానికి గీతోపదేశాన్ని చేసి శరణాగతియే జీవుని నిజమైన ఆనందానికి మార్గమని బోధించాడు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అన్ని విధములైన ధర్మములను విడిచిపెట్టి కేవలం నాకే శరణాగతి చెయ్యుము, నేను నిన్ను అన్ని పాపముల నుండి విముక్తి చేసెదను, భయపడకు అని భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం అరవై ఆరవ శ్లోకంలో బోధించాడు. దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు సర్వస్వతంత్రుడు గనక అలా ఆజ్ఞాపించగలడు. అయితే సాక్షాత్తు దేవాది దేవుడే వచ్చి చెప్పినా తమసాంధకారంలో మునిగిన జీవకోటిని అది ప్రేరేపించలేకపోయింది. తన పట్ల శరణాగతికి జీవులను ఉన్ముఖులను చేయలేకపోయింది. శ్రీకృష్ణుడు మరోసారి ఆలోచించి, సరే అయితే ఈసారి నేను ఒక కృష్ణ భక్తునిగా అవతరించి బోధిస్తానని తలిచాడు. నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల తర్వాత పద్దెనిమిది ఫిబ్రవరి పద్నాలుగు వందల ఎనభై ఆరవ సంవత్సరం శ్రీకృష్ణుడు అత్యంత కరుణామూర్తి స్వరూపుడై శ్రీ చైతన్య మహాప్రభువుగా అవతరించాడు. ప్రతి ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల సంవత్సరాలకొకసారి శ్రీకృష్ణుడు మేలిమి బంగారు ఛాయతో భువిపై అవతరిస్తాడు. అలా ఒక విశుద్ధ భక్తునిగా అవతరించిన శ్రీ చైతన్య మహాప్రభువుల వారు భారతావనిలో సంకీర్తనోద్యమాన్ని స్థాపించారు. వీధుల గుండా నామ సంకీర్తన గావిస్తూ ఎటువంటి తారతమ్యాలు లేక ప్రతి ఒక్కరికి హరే కృష్ణ మహామంత్రాన్ని ప్రసాదించారు. భవిష్యత్తులో ప్రపంచంలోని ప్రతి నగర గ్రామాలలో ఈ హరే కృష్ణ మహామంత్రం గానం చేయబడుతుందని వారు జోస్యం చెప్పారు. ఎవరైనా నన్ను తప్పించుకొని విదేశాలకు పారిపోతే నా సేనాపతి భక్తుడొకరిని పంపించి మరీ యుగధర్మాన్ని బోధింపచేస్తానని చెప్పారు. అలా శ్రీ చైతన్య మహాప్రభు మరియు వారి అనుచరగణం దేశమంతటా సంచరిస్తూ నామ సంకీర్తనం ప్రచారం గావిస్తుండగా ప్రపంచంలోని పలు ఇతర దేశాల్లో ఆ సమయంలో ఏం జరిగిందో ఒక్కసారి గమనిద్దాం. పద్నాలుగు వందల నలభైలో జర్మనీలో గుటెన్బర్గ్ ముద్రణ యంత్రాన్ని కనిపెట్టాడు. పద్నాలుగు వందల తొంభై రెండులో కొలంబస్ యూరోప్ నుండి అమెరికాకు సముద్ర మార్గాన్ని కనుగొన్నాడు. పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో వాస్కోడిగామ యూరోప్ నుండి భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్నాడు. అలా ప్రపంచం నూతన గమ్యస్థానాల వైపు సాగుతుండగా భారతావని యందు కృష్ణ చైతన్యం పరిడవిల్లసాగింది. పదిహేను వందల పదిలో శ్రీ చైతన్య మహాప్రభు సంకీర్తనోద్యమాన్ని మరింత విస్తృతంగా ప్రచారం గావించదలిచి సన్యాసాశ్రమాన్ని స్వీకరించారు.
పదిహేను వందల ఇరవై మూడులో శ్రీరూప సనాతన గోస్వాములు బృందావనములో కాలాంతర్గతంగా లుప్తమైపోయిన ప్రదేశాలను తిరిగి వెలికితీశారు. పదిహేను వందల యాభైలో రూప గోస్వాముల వారు భక్తి రసామృత సింధు మరియు కృష్ణదాస కవిరాజ గోస్వాముల వారు శ్రీ చైతన్య చరితామృతం అను గ్రంథాలను రచించారు. పదిహేను వందల అరవైలో శ్రీజీవ గోస్వాముల వారు నరోత్తమదాస ఠాకూర్, శ్రీనివాసాచార్య మరియు శ్యామానంద పండితులతో మొట్టమొదటి పుస్తక వితరణ కార్యాన్ని చేపట్టారు. ఈ సమయంలో శ్రీల నరోత్తమదాస ఠాకూర్ ఒక ఆసక్తికరమైన భవిష్యవాణిని తెలిపారు. త్వరలోనే ఒక మహాత్ముడు ఆవిర్భవించి ప్రేమ భావాత్మకమైన శ్రీ చైతన్య మహాప్రభువుల సంకీర్తనోద్యమాన్ని విస్తృతంగా ప్రచారం గావించి ప్రపంచమంతటా గ్రంథ వితరణ చేపడతారు. శ్రీ వైష్ణవ సంప్రదాయ పూర్వాచార్యులైన పెరియాల్వారుల వారు భవిష్యత్తులో ఒక భక్తగణం నిటారు తిలకమును ధరించి కరములు చాచి హరినామ సంకీర్తనము గావించెదరని, ఆ ప్రభావం కలి కల్మషాలను వినాశనం చేస్తుందని తమ గ్రంథములలో తెలిపి ఉన్నారు. శ్రీ మధ్వాచార్యుల వారు సైతం తమ బోధనల్లో జీవుడికి మరియు శ్రీహరికి మధ్య గల భేద తత్వంతో పాటు శ్రీహరి పట్ల భక్తియుత సేవాభావానికి సంబంధించిన నిజమైన విజ్ఞానం అతి త్వరలోనే ప్రపంచమంతటా బోధించబడుతుందని తెలిపి ఉన్నారు. భగవద్ రామానుజుల వారు తమ ప్రపన్నామృత తర్పణమను గ్రంథంలో జ్ఞాన కర్మరహితమైన విశుద్ధ శ్రీహరి భక్తి వటవృక్షమై ప్రపంచమంతటా విస్తరించి ఆశ్రయించిన వారందరికీ తగు విధంగా బోధిస్తుందని వివరించి ఉన్నారు. అలా ఎందరో పూర్వాచార్యుల భవిష్యవాణులను శ్రీల ప్రభుపాదుల వారి సంకీర్తనోద్యమం సార్థకం చేసిందనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. భారతదేశంలో సంకీర్తనోద్యమం బాటలు వేసుకుంటున్న పదిహేనవ శతాబ్దంలో సమాంతరంగా ప్రపంచంలోని పలు ఇతర ప్రాంతాల్లో సాంకేతిక పరిజ్ఞానం నూతన ఆవిష్కరణలతో వేగంగా పుంజుకోసాగింది. పదిహేను వందల డెబ్బై బెల్జియంలోని ఆంట్వర్ప్ నగరంలో ఆర్టీలియస్ మొట్టమొదటిసారిగా ప్రపంచ పటాన్ని ఆవిష్కరించారు. పదిహేడు వందల సంవత్సరంలో ఇంగ్లాండులోని డేవన్ నగరంలో థామస్ సవేరీ స్టీమ్ ఇంజన్ను కనుగొన్నారు. పదిహేడు వందల తొంభైలో ఇటలీలోని కోమో నగరంలో వోల్టా మొట్టమొదటి విద్యుత్ బ్యాటరీని తయారు చేశారు. పద్దెనిమిది వందల నాలుగులో ఇంగ్లాండులోని వేల్స్ నగరంలో రిచర్డ్ ట్రెత్విక్ మొట్టమొదటిసారిగా రైలు బండిని నిర్మించారు. పద్దెనిమిది వందల ఎనిమిదిలో అమెరికాలోని విస్కన్సిన్ నగరంలో షోల్స్ మరియు గిడ్డెన్లు కలిసి టైప్ రైటర్ను కనుగొన్నారు. పద్దెనిమిది వందల డెబ్బైలో అమెరికాలోని ఓహియో నగరంలో పెల్టన్ జల విద్యుత్ యంత్రాన్ని కనిపెట్టారు. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో అమెరికాలోని షికాగో నగరంలో గ్రహం బెల్ టెలిఫోన్ని కనుగొన్నారు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో జర్మనీలోని మ్యాన్హీమ్ నగరంలో కార్ల్ బెంజ్ మోటార్ కార్ని కనుగొన్నారు.
పద్దెనిమిది వందల తొంభై ఐదులో ఇటలీలోని బోలోగ్నా నగరంలో మార్కోని రేడియోని కనుగొన్నారు. అదే సమయంలో పద్దెనిమిది వందల తొంభై ఆరులో భారతావనిలో శ్రీల భక్తి వినోద ఠాకూర్ల వారు శ్రీ చైతన్య మహాప్రభువుల జీవిత చరితం మరియు బోధనలపై గ్రంథాలను ప్రచురించి ప్రపంచంలోని పలు ప్రఖ్యాత విశ్వవిద్యాలయాలకు పంపారు. అంతేగాక అతి త్వరలోనే ఒకరు ప్రపంచమంతటా ప్రయాణిస్తూ శ్రీ చైతన్య మహాప్రభువుల బోధనలను ప్రచారం గావిస్తారు. America, England, France, Germany, Russia మొదలైన దేశ ప్రజలు కరతాళ మృదంగాలను చేతబట్టి మాయాపూర్ ధామంలో జయ శచినందన అంటూ బెంగాలీ వైష్ణవులతో గొంతు కలిపి కీర్తిస్తారంటూ జోష్యం చెప్పారు. పంతొమ్మిది వందల పదమూడులో శ్రీల భక్తి సిద్ధాంతుల వారు ఇంగ్లాండులో కృష్ణ చైతన్యాన్ని బోధించేందుకు తన శిష్యుల్లో కొందరిని పంపారు. మద్రాస్, కలకత్తా, కృష్ణనగర్ పట్టణాల్లో బృహత్ మృదంగాలను అంటే ముద్రణ కార్యాలయాలను ఏర్పరిచి కృష్ణతత్వంపై పుస్తకాలను, పత్రికలను ప్రచురించసాగారు. మరో ప్రక్క సాంకేతిక ప్రపంచంలో పంతొమ్మిది వందల నాలుగులో అమెరికాలోని కాలిఫోర్నియా నగరంలో రైట్ బ్రదర్స్ మొట్టమొదటిసారిగా విమానాన్ని ఆవిష్కరించారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో స్కాట్లాండ్లోని గ్లాస్గో నగరంలో జేఎల్ బైడ్ టెలివిజన్ని కనుగొన్నారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో అమెరికాలోని పెన్సిల్వేనియా నగరంలో జాన్ మెకాలే మొట్టమొదటి ఎలక్ట్రానిక్ కంప్యూటర్ని తయారు చేశారు. పంతొమ్మిది వందల యాభై రెండులో అమెరికా ప్రభుత్వం తీసుకొచ్చిన ఇమిగ్రేషన్ చట్టం వలసదారులకు ఎంతో ప్రోత్సాహాన్ని అందించింది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో అమెరికాలోని నల్లజాతి వారికి ఓటు హక్కు కల్పించడంతో సామాజిక సమానత్వం పరిడవిల్లింది. అదే సమయంలో అమెరికాలోని వేలాది మంది యువత నూతన జీవనశైలి అవలంబిస్తూ సామాజిక కట్టుబాట్లను తెంచుకొని మరేదో ఉన్నతమైన ఆనందం కోసం అన్వేషించసాగారు. ఆ తరుణంలో సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల అరవై ఐదులో శ్రీ చైతన్య మహాప్రభువుల సేనాపతి శ్రీల ప్రభుపాదుల వారు అమెరికాలోని బోస్టన్ నగరంలో అడుగుపెట్టారు. సానుకూల సామాజిక రాజనీతిజ్ఞ వనరులను, సాంకేతిక పరిజ్ఞానాన్ని భగవత్ సేవలో వినియోగించారు.
Srila Vishwanath Chakravarti Thakur gives in this connection a description of the difference of the Supreme Personality of Godhead.
నేను మీ దేశానికి విమానంలో వచ్చింది ఈ దేశాన్ని చూసేందుకు కాదు, శ్రీకృష్ణుని కార్యనిమిత్తమై కృష్ణ చైతన్యంలో మిమ్మల్ని ప్రేరేపించగలనేమోనని ఇక్కడికొచ్చాను.
We are preaching Krishna consciousness. Suppose I have to preach Krishna consciousness in Europe or America. So, I, because a sannyasi has to walk, therefore I shall walk throughout the whole life to go to America. This is foolishness. If I can, if I can go to America within fifteen hours for preaching facility, why shall I not use the aeroplane? Why shall I stick? That is called niyamagraha, without any profit. To follow the regulative principle without any profit. Uh, no, if we get opportunity, preaching facility for going on car, on aeroplane, using typewriter, dictaphone, microphone, we must use it. Because this is Krishna's property. It must be used for Krishna. This is our duty. Uh, the microphone is Krishna's. Isavasamidam sarvam. So, when it is used for Krishna, it is not uh, material, it is spiritual.
భగవంతుని బృహత్ ప్రణాళిక. అప్పటి వరకు ప్రపంచంలో కొనసాగిన సాంకేతిక పురోగమనము, సామాజిక రాజకీయ పరిస్థితులన్నీ శ్రీల ప్రభుపాదుల ఉద్యమ బృహత్ ప్రణాళికలో భాగమై బాసటగా నిలిచాయా అన్నట్టుగానే కనిపించాయి. తన నామము ప్రపంచమంతటా కీర్తించబడుతుందన్న శ్రీ చైతన్య మహాప్రభువుల భవిష్యవాణిని ప్రభుపాదుల వారు పూరించారు. ప్రపంచంలోని పలు రంగాలు సాధించిన పురోగతి ఈ బృహత్ కార్యసాధనకే కావచ్చు. ఆ విధంగా శ్రీల ప్రభుపాదుల వారు అకుంఠిత దీక్షతో, అసాధారణమైన కార్యదక్షతతో కృష్ణ ప్రేమను ప్రపంచానికంతటికీ పంచిపెట్టారు. శ్రీ చైతన్య మహాప్రభువుల నిర్హేతుక కృపను కలియుగంలోని మనవంటి పతితులైన జీవులకు హరే కృష్ణ మూమెంట్ ద్వారా నేటికీ పంచుతూనే ఉన్నారు. ఈ అవ్యాజ్య కరుణ రానున్న పదివేల సంవత్సరాలు మాత్రమే అందుబాటులో ఉంటుంది. దీనికే స్వర్ణయుగమని పేరు. అందుకే మనలోని ప్రతి ఒక్కరము ఈ ఉద్యమంలో మనస్ఫూర్తిగా పాలు పంచుకుని మనకు లభించిన ఈ దుర్లభమైన మానవ జన్మను సార్థకం చేసుకోవాలని ఆశించాలి. అదే మనకు శ్రీకృష్ణుని నిత్యలీలల్లో శాశ్వత స్థానాన్ని పొందే అర్హతను ప్రసాదిస్తుంది.